హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే బీట్రూట్తో వడలు వేస్తున్నానండి. చాలా కొత్త రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేస్తే బాగుంటుంది కదా, ఇంట్లో వెరైటీగా చేసినట్టు ఉంటుంది. ముందుగా కట్ చేసి పెట్టుకోవాల్సింది చూపిస్తున్నాను. ఒక 2 ఆనియన్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. బీట్రూట్ తురుములా తీసుకుని అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కరివేపాకును కూడా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని బీట్రూట్ తురుము వేసేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అల్లం ముక్కలను కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకును కూడా కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకున్న తర్వాత వీటిలన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు బియ్యపిండి వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిలన్నిటిని కూడా నీళ్ళు అనేది ఏం వేయవసరం లేదండి, బీట్రూట్లో తడి సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు ముద్దలా అవుతుందో లేదో చూసుకోవాలి. అవ్వకపోతే ఇంకొంచెం ఒక స్పూన్ శనగపిండి బియ్యపిండి కూడా వేసుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక స్పూన్ నువ్వులు వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకుని వడల కింద వత్తుకుని బాగా కాగిన ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వడల కింద వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత తీసేసుకోవడమేనండి. తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను కదండి బీట్రూట్ వడలు. అప్పుడప్పుడు ఈ విధంగా బీట్రూట్ వడల్ని కానీ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో పిల్లలకి హెల్తీగా పెట్టినట్టు ఉంటుంది. ఎందుకంటే అస్తమాను మనం హెల్తీ రెసిపీస్ చేసుకోకపోయినా అప్పుడప్పుడు అయినా ఇలా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Bye bye.